హలో హాయ్ నమస్తే బాస్ నేను మీ Afroz Welcome to our Hello Properties friends ఇప్పుడు మీరు ఏదైతే బిల్డింగ్ చూస్తున్నారో ఆ బిల్డింగ్ అయితే సేల్ చేస్తున్నారండి మన వేదాయపాలెం లొకేషన్లో మెయిన్ రోడ్కి ఒక రెండు వందల మీటర్ల డిస్టెన్స్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే వస్తుంది బిల్డింగ్ అయితే చూశారు కదా అవుట్లుక్ అంతా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఇది ఓనర్స్ ఏంటంటే ఓన్గా రెంటల్ కోసం అయితే కట్టుకున్నారండి పర్ మంత్ రెంట్ వచ్చి ఇరవై వేలు రెంట్ దాకా వస్తుంది ఫ్రెండ్స్ ఇంకా సైట్ విషయానికి వస్తే ఇది వచ్చేసి పదహారున్నర అంకణం సైట్ అండి ఇందులో ఏంటంటే జీ ప్లస్ వన్ అయితే కట్టారండి గ్రౌండ్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే హౌసెస్ రెండు ఉన్నాయండి ఆ రెండింటికి ఏంటంటే ఐదు ఐదు వేలు రెంట్ అయితే వస్తుంది పదివేలు అట్లాగే ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే హౌస్ అండి ఒకే హౌస్ దానికి పదివేలు వస్తుంది టోటల్గా ఇరవై వేలు రెంట్ అయితే వస్తుందండి ఇది ముప్పై అంకణాలు కట్టుబడి కట్టారండి దీనిలో మనకు వచ్చేసి అట్లాగే ఇది ఈస్ట్ సౌత్ కార్నర్ బిట్ అండి ఇది ఈ హౌస్ కన్స్ట్రక్షన్ ఒక టూ ఇయర్స్ అయిందండి కట్టి మనకు ఇది గవర్నమెంట్ బ్యాంక్ ప్రైవేట్ బ్యాంక్స్లో లోన్ వస్తుంది ఇంకా ఈ హౌస్ కాస్ట్ వచ్చేసి ఫైనల్గా కోటి ఐదు లక్షలు చెప్తున్నారండి డైరెక్ట్ ఫైనల్ అని చెప్తున్నారు మీకు ఒకవేళ ప్రాపర్టీ నచ్చినట్లు డైరెక్ట్గా విజిట్ చేయండి.